இது வேற ஒரு மீகாந்து சொல்லுங்க சின்ன இளவரா வந்தாங்க மூவி சூப்பர் நான் நாளைக்கு பாயிண்ட் கேட்கிறேன் సంక్రాంతి చాలా డౌట్ అనమాట బాలాయబాబు గారు దోశ డౌట్ అసలు బాలా బాబు సినిమా బాగుంది ఇది బాగుంది సూపర్ గా ఉంది కామెడీ ఉన్నాయి అన్ని ఉన్నాయి అసలు కామెడీ పాటలు హైలైట్ అన్నమాట ఈ క్యామిడిట్ పూతి రావడం నేను నాకు ఇష్టపడే సినిమాలు అవన్నీ లైక్ హ్యాపీ ఉంటాను మీరు చెప్పారంటే సినిమా బ్లాక్ బస్టర్ శాంస సూపర్ గ్యారంటీ కచ్చితంగా వస్తాయి డాక్టర్ వాయిస్ వంచన వంచన సర్ వంచన మేడం మేడం చాలా బాగుంది మేడం బాలయబాబు గారు దూసుకెళ్ళిపోతాడు దూసుకెళ్తున్నాడు అంటే నేను కానీ ఫండ్గా ఇది అసలు నేను ఎంత ఫ్యాన్ అసలు నాకు అసలు ఇంకా చాలా ఇష్టం మూవీ చాలా బాగుంది నాకు చూసారా అయ్యా